సాయంత్రం టైంలో వర్షం పడుతుంటే వేడి వేడిగా మిర్చి బజ్జీ, టమాటో బజ్జీ తింటే ఎంత బాగుంటుంది. సో మేము చేసేసుకున్నాం అనమాట మిర్చి ఇంకా మిర్చి బజ్జీ ఇంకా టమాటో బజ్జీ. సో శనగపిండిలో కొంచెం జీలకర్ర, ధనియా పౌడర్, ఉప్పు, కారం, పసుపు, ఇంకా వామ, బియ్యం పిండి కొంచెం వేసుకొని మిక్స్ చేసేసుకున్నాము. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండులో ధనియాల పౌడర్, నువ్వుల పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకొని మిర్చిలో స్టఫ్ పెట్టేసుకున్నాము. ఇంకా అది కొంచెం తీట్లుగా మిక్స్ చేసేసి మిర్చి వేసేసుకోవడమే. మరి లూజ్ ఉండొద్దు అనమాట కన్సిస్టెన్సీ. సో మంచిగా వేసుకోవడానికి వస్తుంది మిర్చి. ఇప్పుడు టమా కొంచెం పిండి మిగిలిందని టమాటోస్ టమాటో బజ్జీ వేసుకున్నాము. టమాటో బజ్జీ కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మిర్చికి ఆనియన్స్ లేకపోతే ఎలా? మిర్చి.